6 బంతులు 6 సిక్సర్లు యువరాజ్ని చూసాం. 6 బంతులు 1 నోబాల్, మొత్తం 7 సిక్సర్లు రుతురాజ్ గైక్వాడ్ని చూసాం. ఈడెవడండి బాబు, 13 బంతులు 11 సిక్సర్లు. కేరళ Cricket లీగ్లోని కాలికట్ గ్లోబ్ స్టార్ ఆటగాడు సల్మాన్ నిస్సర్ దుమ్ము లేపాడు. తిరువనంతపురంలో శనివారం త్రివేంద్రం రాయల్స్తో జరిగిన మ్యాచ్లో చివరి 13 బంతుల్లో 11 సిక్స్లు కొట్టి టీంని గెలిపించాడు. ముఖ్యంగా 20వ ఓవర్లో 6 సిక్స్లు వైడ్ నో బాల్తో అదనపు పాయింట్లు రాబట్టడంతో ఆ ఓవర్లోనే 40 పరుగులు. బాసిల్ తంపి ఫాస్ట్ బౌలింగ్ని చీల్చి అస్సాం చేసేశాడు. మొత్తం ఇన్నింగ్స్లో 26 బంతుల్లో 86 పరుగులు చేసి చివరి 12 బంతుల్లో 71 పరుగులతో విధ్వంసం చూపించాడు. ఈ అద్భుతమైన బ్యాటింగ్ కారణంగా కాలికట్ గ్లోబ్ స్టార్స్ 186 పరుగులు చేసింది. సోషల్ మీడియాలో సల్మాన్ నిస్సర్ బ్యాటింగ్ వైరల్ అవుతుంది. ఈ బ్యాటింగ్తో ఐపీఎల్ వేలంలో సల్మాన్ కోసం పోటీ పడతారని Cricket పండితులు అంటున్నారు.